ఏ ఏ ఒకసారి ఈ వాసన చూడు.
పాండ్స్ పౌడర్ ఇది.
ఓ తెలుస్తుందా? ఎవడ్రా అంది? ఎవడ్రా పందికి పాన్స్ పౌడర్ వాసన తెలియదంది? చూడండి, నిలువెత్తి నిదర్శనం నా చెల్లి. వెరీ గుడ్, గుడ్ జాబ్ అమ్మా.
A few moments later.
దీని స్మెల్ చూసి ఇదేంటో చెప్పవే.
ఇదేంటి అసలు స్మెల్లే రావట్లేదు.
గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన.
అబ్బా, అయితే నీ చేతిలో ఉంది గంధపు చెక్క. ఏదో ఒకసారి ఇటీ చూద్దాం. ఏ ఇది అసలు గంధపు చెక్కే కాదు.
చెప్పాగా గాడిదకు తెలియదు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఏంటి అంత ఆయాసపడుతూ వస్తున్నావు?
మన స్ట్రీట్లో ఉన్న పిచ్చి కుక్కలన్నీ వ్యాన్ ఎక్కించి తీసుకెళ్ళిపోతున్నారు.
అవునా, అన్నిటినీ పట్టేశారా?
అన్నిటినీ పట్టేశారు కానీ ఒకటి మాత్రం దొరకలేదు. ఇంట్లో పిచ్చి గీతలు గీసుకుంటా కూర్చుంది.
ఓ ఆహా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
అక్క ఆ కట్టలో నుంచి ఐదు వందలు ప్లీజ్.
డబ్బులు వాసన తెలిసిపోయిందా ఏంటి? చికెన్ షాప్ ముందు ముక్క కోసం కుక్క వచ్చినట్టు వచ్చేసేసావు అప్పుడే.
కుక్క Please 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 ఒక్క ఐదు వందలు ప్లీజ్ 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 ఒక్క ప్లీజ్ ప్లీజ్ ఒక్క ఐదు వందలు ఒక్క ప్లీజ్.
సర్లే, దీంతో ఎందుకు వచ్చిన గొడవలు. ఇదిగో తీసుకో.
Thank you అక్క, జన్మ జన్మలకి నువ్వే నాకు అక్కగా రావాలి.
ఇదిగో ఇదిగో ఈ డబ్బులు తీసుకో. ఇదిగో ఈ కార్డులు కూడా వాడుకో. దయచేసి ఇంకో జన్మలో నాకు చెల్లిగా వద్దే ప్లీజ్, నీకు దండం పెడతానే.
Okay bye.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
ఇదిగో టీ తీసుకో. అందరు ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అక్క, నేను ఏదో బిజినెస్ స్టార్ట్ చేసి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయిపోతాను. నాకున్న టాలెంట్కి ఏ బిజినెస్ చేస్తే బెటర్ అంటావు?
ఇంకేం బిజినెస్ చేతిలోనే ఉంది కదా, కాన్స్టిపేషన్. మలబద్ధకంతో బాధపడుతున్నారా? అయితే మా చెల్లి చేసిన ఈ టీ తాగండి, వెయిట్లు ఎత్తేయండి, చిటికలో ప్రభావం చూపిస్తుంది. ఏమైందే అట్లా పడుకున్నావు?
ఉమ్, తలనొప్పి పుడుతుందని టాబ్లెట్ వేసుకున్నా, అది ఎక్కడ కడుపులోకి పోతుందని ఇట్లా పడుకున్నా.
చెల్లి, యాంటీబయాటిక్ అంటే ఏంటి?
ఆంటీ బయటకు వెళ్తే యాంటీబయోటిక్.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆంటీ బయటకు వెళ్తే యాంటీబయోటిక్.
ఓ అవునా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.